కేంద్రాన్ని కోరుతున్న అధ్యక్ష, ఏదైతే ఇది కూడా ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం, అందులో కూడా వేరే రాష్ట్రాల్లో వాల్మీకి బోయ బోయలందరూ కూడా షెడ్యూల్ తెగల జాబితాలో ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా చేర్చాలని చెప్పే ఉద్దేశంతోనే వీళ్ళని ఇంక్లూడ్ చేయడం జరిగింది. అధ్యక్ష, భారతదేశంలోని అత్యధిక రాష్ట్రాల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలుగా ఉన్న వాల్మీకి బోయల్ను మన రాష్ట్రంలో కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలన్న దశాబ్దాల నాటి డిమాండ్కు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ తీర్మానిస్తుంది. వాల్మీకి బోయల పురాతన చారిత్రక, భౌగోళిక, సాంఘిక లక్షణాలు, వారి సంస్కృతి, వెనుకబాటుతనం, ఆర్థిక స్థితిగతులు అనేక అధ్యయన కమిటీలు, కమిషన్లు వీరిపై చేసిన సిఫారసులు పరిగణలోకి తీసుకుని వెంటనే ఈ కులాల్ని షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చడానికి అవసరమైన చర్యలు సాధ్యమైన త్వరగా తీసుకోవాల్సిందిగా భారతదేశ ప్రభుత్వాన్ని కోరుతూ ఈ శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానిస్తున్నది. వాల్మీకి, బోయ అనే రెండు పేర్లతో పిలిచే ఈ పురాతన తెగ షెడ్యూల్డ్, నాన్ షెడ్యూల్డ్ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా చెల్లాచెదురుగా విస్తరించి అత్యంత దమనీయ పరిస్థితుల్లో జీవిస్తున్నట్టు అనేక సమగ్ర అధ్యయనాల ద్వారా వెల్లడైన అంశాలన్నింటినీ కూలంకుషంగా చర్చించి వీరు భారతదేశంలో ఉన్న ముప్పై మూడు గిరిజన గ్రూపుల్లో ఒకటిగా నిర్ధారిస్తూ ఈ శాసనసభ తీర్మానిస్తున్నది. షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చడానికి కేంద్ర ప్రభుత్వం నియమిత లోకూర్ కమిటీ నిర్దేశించిన అర్హతలన్నింటినీ ఆంధ్రప్రదేశ్లో విస్తరించి ఉన్న వాల్మీకి బోయలు కలిగి ఉన్నట్టుగా ఈ శాసనసభ భావిస్తున్నది. బోయ, వాల్మీకి, వాల్మీకి బోయ, బోయ వాల్మీకి, దొంగబోయ, దొర, గెంటు, మొండిబోయ, బేదర, బేదర్, కిరాతక, నిషాద, ఎల్లాపి, చుండువాళ్ళు, పెద్దబోయ, తలయారి, తలారి, ఎల్లాపు, చుండి నాయకులు, గురికర, కళావతిలబోయ, కావలివారు, కిరాతకులు, నాయకులు, నిషాదులు, శబరి, సుంకులమ్మబోయ తదితర పేర్లతో పిలిచే ఈ తెగలవారు విభిన్నమైన సంస్కృతి, సాధారణ జనాలతో కలవలేకపోవడం, భౌగోళిక ఒంటరి జీవనం, వెనుకబాటుతనం, సాంఘిక పరిస్థితి, జాతరలు, జీవన విధానం, జీవన సామర్థ్యం, శారీరక రూపం, సామాజిక ఆర్థిక పరిస్థితి, అత్యల్ప అక్షరాస్యత, జనాభా తరుగుదల తదితర లక్షణాల ద్వారా దేశంలోని ఇతర గిరిజన తెగల్లో ఒకటిగా అనేక అధ్యయనాలు స్పష్టంగా ప్రకటించి ఉండడాన్ని ఈ శాసనసభ గుర్తించింది. వీటికి తోడు మాజీ నేరస్తులనే ముద్ర, అమానవీయ వివక్ష, గ్రామ శివార్లకే పరిమితం చేసిన సామాజిక కట్టుబాట్లు, మగవాళ్ల వేట మగవాళ్లు వేటను, మహిళలు అటవీ ఉత్పత్తులను ఆధారంగా చేసుకుని జీవించడం తదితర అంశాలన్నింటి దృష్ట్యా వీరిని షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చడమే అన్ని విధాలా న్యాయం చేసినట్టు అవుతుందని శాసనసభ అభిప్రాయపడుతుంది. ఇప్పటికే కర్ణాటక తదితర అనేక రాష్ట్రాలలో వీరిని షెడ్యూల్ తెగలుగా గుర్తించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భారతదేశపు జనగణన ప్రముఖ సామాజిక శాస్త్రవేత్త జనరల్ బీకే రాయ్ బర్మన్, అరవై ఒకటి అరవై రెండు ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ తెగల విచారణ కమిటీ, రెండు వేల పద పదహారు professor P D Satyapal Kumar committee, రెండు వేల
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.